జూటూరు బాలనారాయణ రెడ్డి, జూటూరు బాలనారాయణ రెడ్డి. కడప నగరంలోని జీజీహెచ్ నందు అనేక మంది సెక్యూరిటీ, శానిటేషన్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. వీరు అనేక రకాలుగా సమస్యలుగా చాలా తీవ్రంగా ఎదుర్కొంటా ఉన్నారు. కనీస వేతనం లేదు, పిఎఫ్ ఈఎస్ఐ లేదు, అనేక అరాచకాలు, ఇబ్బందులు, సమస్యలతో కార్మికులు సతమతం అవుతా ఉంటే ఆ సమస్యలన్నీ కూడా మన రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు రిమ్స్కి వచ్చినప్పుడు ఆయనకు తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తే వాటిని దృష్టిలో పెట్టుకొని కక్ష కట్టి అక్కడ ఉన్న శానిటేషన్ మేనేజర్ సుబ్బరాయుడు, అట్లే ఎక్స్పోర్ట్ మేనేజరు బాలారెడ్డి గారు సబ్ కాంట్రాక్టర్ అవతారం ఎత్తి ఒక ముగ్గురి కార్మికులను, శానిటేషన్ సూపర్వైజర్ మహేష్ ను, సెక్యూరిటీని హరిని, సంధ్య నిర్దాక్షిణ్యంగా తొలగించారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వీళ్ళని తీసుకోవాలని చెప్పి గత మూడు నెలలుగా అనేక సార్లు కలెక్టర్ గారికి, జేసీ గారి దృష్టికి, డిప్యూటీ కలెక్టర్ గారికి, లేబర్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఏమాత్రం ఏమాత్రం పట్టించుకోలేదు. ఆ కలెక్టర్ గారు, జేసీ గారు చేస్తామన్నారు. వాళ్ళ మాటను కూడా ఈరోజు డిప్యూటీ కలెక్టర్ కానీ లేకపోతే జూటూరు బాలనారాయణ రెడ్డి గారిని కానీ ఏమాత్రం ఖాతరు చేయడం లేదు. ఖాతరు చేయకపోవడం వల్లే ఈరోజు పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉంది. అడిగితే, మాట్లాడితే ఈరోజు తీసేస్తా ఉన్నారు, తొలగిస్తా ఉన్నారు. అంతేకాకుండా గత మూడు నెలల కాలంలో, ఇటీవల కాలంలో ఒక నలభై మందిని లక్షల రూపాయలు తీసుకొని రిక్రూట్మెంట్ లో ఏ పద్ధతిలో ఈరోజు రిక్రూట్మెంట్ లో చేశారని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నాను సిఐటియుగా. కాబట్టి ఇలాంటి అవినీతి పాల్పడుతూ ఉన్నారు, అక్రమాల పాల్పడుతూ ఉన్నారు, మానసికంగా వేధింపులకు గురి చేస్తా ఉన్నారు, లేదంటే కుల వివక్ష చేస్తా ఉన్నారు. ఇలాంటి కారణాలతో ఉన్నటువంటి జూటూరి బాలనారెడ్డి తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా తొలగించిన కార్మికుల విధుల్లోకి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. దీనికి బాధ్యత ఈరోజు జిల్లా అధికారులు జోక్యం చేసుకొని పరిష్కారం చేసుకొని విధుల్లోకి తీసుకొని కార్మికులకు మినిమం పద్దెనిమిది వేల ఆరు వందలు ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.